విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ఏదైతే మన ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలోనే దాదాపు ఒక 2000 మందితోటి, 2000 మంది ముఖ్య బీఆర్ఎస్ పార్టీ నాయకులతో ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ఆదిలాబాద్ నియోజకవర్గం, బోథ్ నియోజకవర్గం సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ రేపు సరిగ్గా ఉదయం 10 గంటలకు మీరందరూ ఈ కార్యక్రమానికి రావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్క ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే ఆ రోజు ఏదైతే ముఖ్యమంత్రి, ఆనాడు మన తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఆ రోజు ఆంధ్ర పాలకులను హెచ్చరిస్తూ ఆంధ్ర పాలకులకు ఒక శంఖారావాన్ని పూరిస్తూ ఇప్పటికైనా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఆంధ్ర పాలకులు ఎట్లయితే ఆ రోజు మనం శంఖారావం మోగించి ఆ దీక్ష మొదలుపెట్టినామో, ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి తెలంగాణకు 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. తర్వాత అయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందో మళ్ళా ఇప్పుడు ఏమైపోయింది? మళ్ళా ఆనాడు ఏదైతే సమైక్యాంధ్ర ఉన్నటువంటి పరిపాలన ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ చేతుల ప్రజలు కానీ రాష్ట్రం కానీ అన్ని రకాల మోసపోతూ ఉంది. అందుకొరకే ఇయ్యాల ఆ దీక్షా దివస్ సందర్భంగా మనం ఒకటే ప్రజలకు ఈ వేదిక ద్వారా ఒకటే తెలియజేస్తాం. ఆ రోజు ఎట్లయితే కేసీఆర్ గారు ఆంధ్ర పాలకుల యొక్క పరిపాలన గురించి కానీ వారి యొక్క మరి ఏదైతే అన్యాయం జరిగిందో దాన్ని మనం ఆ రోజు శంఖారావం చేయించి వాళ్ళందరినీ కూడా హెచ్చరిక చేసినామో, ఇయ్యాల కూడా ఈ అసమర్థత పాలన, ఈ అసమర్థత కాంగ్రెస్ పాలన అంతమొందించాలి. ఈ అసమర్థత కాంగ్రెస్ పరిపాలనను ఎండగట్టాలి. ఈ అసమర్థత కాంగ్రెస్ పార్టీ పాలనను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేస్తూ ఈరోజు సంవత్సరం జరుగుతూ ఉంది. సంవత్సరం జరుగుతుందని చెప్పి విజయోత్సవాలు చేస్తూ ఉన్నారు. దేని కొరకు విజయోత్సవాలు చేస్తున్నారో మనందరికీ అర్థమైంది. అంటే మీరు 400 420 హామీలు ఇచ్చి మేము చెయ్యలేదని చెప్పి విజయోత్సవాలు చేస్తున్నారా? 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చేయనందుకు విజయోత్సవాలు చేస్తున్నారా? రేపు ఆ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి 33 జిల్లాల నుంచి ఏదైతే వేదికలు ఉన్నాయో అట్టనే మన ఆదిలాబాద్ జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా, మన పార్టీ కార్యాలయంలో ఈ వేదిక ద్వారా రేపు మన పార్టీని, మనం పార్టీ యొక్క కుటుంబ సభ్యుల్ని మనమందరం కూడా ఒక దగ్గర చర్చించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ పెద్ద మనుషులకు పెన్షన్లు కానీ, పేద ప్రజలకు ఇళ్ల విషయం కానీ, ఏదైతే 420 హామీలు ఇచ్చి 100 రోజులలో హామీలు పూర్తి చేస్తామని చెప్పి 6 గ్యారంటీలు ఇలా ఇంకో కొత్త ఉద్యోగం మొదలుపెట్టండి. ఈ నెల ఆఖరికట రుణమాఫీ చేస్తామని చెప్తాను. నువ్వు 20 లక్షల మందికి రుణమాఫీ చేసేది ఉంది బిడ్డ, మిగిలింది 20 లక్షలు నువ్వేమన్నా చెప్పినావు. ఎక్కడ బహిరంగ సభల వరంగల్లో స్వయంగా రేవంత్ రెడ్డి చెప్తాడు. పేపర్లలో మాత్రం విజయోత్సవ ర్యాలీలో విజయోత్సవాలు జరుపుకున్నటువంటి సందర్భంలో పేపర్లో టీవీలలో యాడ్లు వస్తున్నాయి. ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి మిమ్మల్ని ఏమనాలా? మీరే 20 లక్షల రైతులు మిగిలిందని చెప్తున్నారు. ఇప్పుడేమో ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసినామని చెప్పి విజయోత్సవాలలో టీవీలలో పేపర్లలో యాడ్లు వేసుకుంటున్నారు. మరి దీన్ని బట్టి దేన్ని నమ్మంటారు? అందుకొరకే మనం పార్టీ సమాయత్తం కావాలి. పార్టీ నాయకత్వం మనం అనుకున్నాం. మనని ప్రజలు ప్రతిపక్ష పార్టీలో కూర్చోబెట్టారు, పవర్ వాళ్ళకి ఇచ్చారు. ఒక 4-5 ఏళ్ళు మనం కూడా ఈ ప్రభుత్వాన్ని పనిచేయనిద్దాం అనుకున్నాం. కానీ ఏమైంది? గెలిచినప్పటి నుంచి హరాస్మెంట్లు, కేసులు, భూ కబ్జాలు అన్ని ఇవే జరుగుతున్నాయి తప్ప ఏమీ జరుగుతలేదు. మొత్తం హరాస్మెంట్. ఇలా ఒక కొడంగల్ నియోజకవర్గాన్ని కంట్రోల్ చేయనటువంటి రేవంత్ రెడ్డి గారు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నడపగలుగుతాడు ఆయన? ఈ కొడంగల్లో ఇప్పటికి ఎందరు మంది నీ సొంత నియోజకవర్గంతో పాటు నీ సొంత జిల్లాలో మగనూరు జడ్పీ ఉన్నత పాఠశాల వారంలో 3 సార్లు విషాలు ఫుడ్ పాయిజన్ అయి పాపం ఎంత విద్యార్థులు సఫర్ అవుతున్నారు. ఇలా హైకోర్టు కూడా అక్షంతలేసింది. అంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ దీక్షా దివస్ని పురస్కరించుకొని ఆ రోజు ఒకటే దీక్షతోటి ఆంధ్ర నాయకులను ఏ రకంగా అయితే మనం శంఖారావం పలికినామో, ఇవాళ ఈ అసమర్థత కాంగ్రెస్ పార్టీ పాలనను, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి మరీ సన్నిహితంగా మనం వెళ్దాం. ప్రతి ఒక్క తప్పిదాన్ని, ఇచ్చినటువంటి హామీని చేసే వరకు. ఇలా రైతు బంధు మొదటి పంట పోయింది, రెండో పంటకు వస్తుంది, అది ఇప్పుడు ఉండదు. అంటే ఇప్పుడు పంటలు లేనప్పుడు చూస్తే పంటలు చేనులో ఉంటాయి అంటే ఇంత పెద్ద మోసం కాదా? అంటే నేను ఆనాడే అందరూ మొదటి నుంచి చెప్తున్నా, అబద్ధాలకు చక్రవర్తి రేవంత్ రెడ్డి, అబద్ధాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బూతుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బూతులు తప్ప చేతలు లేవు. కాబట్టి రేపటి ఈ మీటింగ్ ద్వారా మన జిల్లా ప్రజానికి, జిల్లా ప్రజలకు ఈ బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రైతు దీక్ష వేదిక ద్వారా మరి ఆనాడు మన ముఖ్యమంత్రి అయితే మన కేసీఆర్ గారు దీక్షా దివస్ అనేటువంటి ఎగ్జిబిషన్ ఉంటుంది, ఫోటో ఎగ్జిబిషన్. ఆ రోజు ఆయన ఏ రకంగా దీక్ష చేసిండ్రు, ఏ రకంగా అరెస్ట్ చేసిండ్రు, ఎంత సావు నోట్లకు తెచ్చుకున్నాడు. కేసీఆర్ తెలంగాణ వచ్చుడు, కేసీఆర్ సచ్చుడు అనేటువంటి స్లోగన్ తోటి మనం బయలుదేరినాం. కాబట్టి రేపు కూడా ఈ అసమర్థత కాంగ్రెస్ పాలనను అంతమొందించేదాకా ప్రజల దగ్గరికి తీసుకెళ్దాం. ప్రజలతోటే తిరుగుబాటు చేస్తున్నారు ప్రజలే. కాబట్టి మనం కూడా కొంత మరి ప్రజలకు తెలియజెప్పి ఈ కార్యక్రమాలు ప్రభుత్వం కేవలం దొంగలు దొంగ రూలు పంచుకున్నట్టు ముఖ్యమంత్రి, మంత్రులు పంచుకొని తింటున్నారు తప్ప ప్రజలకు మాత్రం చేసి శూన్యమని చెప్పి.